కొన్ని కొన్ని నిర్ణయాలు, కొన్ని కొన్ని వ్యాఖ్యలు ఖచ్చితంగా పార్టీల మధ్య గ్యాప్ పెరుగుతుంది అనే సంకేతం ఇస్తాయి. ఇప్పుడు Janasena టీడీపీ మధ్య ఆ గ్యాప్ కనిపిస్తుందా? Pawan కళ్యాణ్ Chandrababu గారి మధ్య చాప కింద నీరుల ఒక గ్యాప్ మొదలైందా? పైకి మాత్రం పదేళ్ళు కలిసి ఉంటాం పొత్తు, పదిహేను ఏళ్ళు కలిసి ఉంటుంది ఈ పొత్తు అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే అనంతపురంలో బీజేపీ వర్సెస్ టీడీపీ అన్నట్టుగా ఉంది. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో టీడీపీ వర్సెస్ Janasena అనే పరిస్థితి కనిపిస్తుంది రాజకీయాల్లో. ఏకంగా టీడీపీకి చెందిన కీలక నాయకుడిపైన ఓ పార్టీ నాయకులు దాడికి ప్రయత్నం చేశారు. ఇలాగ అనేక సందర్భాల్లో Pawan కళ్యాణ్ తన పొత్తు విషయంలో అత్యంత అప్రమత్తంగా ఉన్నారు. నిజానికి ఆరు నెలల్లో ఈ ఆరు నెలల్లో చాలా ఇబ్బందులే ఎదురైనాయి అనేది ఆ సమయంలో ఒక రకంగా పొత్తు మీద ఈ నీలి నీడ నీడలు కమ్ముకున్న చాలా సందర్భాలే కనిపించాయి. కానీ ఎక్కడా కూడా గాడి తప్పకుండా ఆ పొత్తు ధర్మాన్ని కాపాడుకుంటూ ఆ పొత్తు రథాన్ని చాలా పదిలంగా ముందుకు లాక్కుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు టీటీడీ రూపంలో మరో పెద్ద విపత్తు వచ్చింది అనేది చైర్మన్ ఈవోలు క్షమాపణ చెప్పాల్సిందే అంటూ Pawan కళ్యాణ్ పట్టుపట్టిన నేపథ్యంలో చైర్మన్ అయితే ఇమీడియట్గా స్పందించారు. ఈవో, ఎందుకంటే ఈవో అనేది ఎవరికి ఆన్సరబిలిటీ, ఎవ ఎవరికి జవాబుదారీ అంటే ముఖ్యమంత్రికి మాత్రమే. లేదు అంటే ఆయన ఐఏఎస్ అధికారి హోదాలో ఉంటారు కాబట్టి ఈవో, లేదంటే చీఫ్ సెక్రటరీకి సమాధానం చెప్పాలి ఆయన, అంతే. అంతే తప్ప Pawan కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఆయనకు సమాధానం చెప్పాలా లేదా అంటే ఆయన మాత్రం స్పందించలేదు. సో ఇటువంటి నేపథ్యంలో లేదంటే పాలక మండలికి కూడా జవాబుదారీగా ఉంటాడు ఆయన, ఆ పోస్టు పాలక మండలిలో కూడా ఆయన ఉన్నారు కాబట్టి, ఈవోగా ఉంటారు కాబట్టి. అయితే ఈ ఏడు నెలల్లో ఒక రకంగా పొత్తు విషయం మీద చాలా కుదుపులు వచ్చినాయి. ఆ వచ్చిన దాంట్లో ఇదొకటి. మరి ఈవో అయితే ఇప్పటివరకు స్పందించలేదు, సమాధానం చెప్పలేదు, సారీ కూడా చెప్పలేదు. ఆయన చెప్తారా లేదా అనేది కూడా తెలియదు. అయితే దాని మీద మరి Pawan కళ్యాణ్ గారు అడిగారు, జవాబుదారీ ఆయనే అని ఈయనైతే చెప్పేశారు చైర్మన్. కానీ ఈయన చెప్పకపోవడం పట్ల అలాగని ప్రభుత్వం కూడా ఏమైనా యాక్షన్ తీసుకుంటుందంటే చెప్పలేము. తీసుకోవాలనుకుంటే Chandrababu గారు తీసుకోవచ్చు. Pawan కళ్యాణ్కి డిప్యూటీ సీఎంకి ఎందుకు మీరు ప్రాధాన్యత ఇవ్వలేదని చెప్పి యాక్షన్ తీసుకోవచ్చు. తీసుకోకుండా సైలెంట్గా ఉన్నా అది తనకి అవమానంగా ఫీల్ అవుతారా Pawan కళ్యాణ్ అనేది కూడా కొంతమంది చెబుతున్నమాట. ఏది ఏమైనా ఈ విషయాల్లో ఇలాంటి విషయాలు భవిష్యత్తులో కనుక రిపీట్ అయితే ముందు ముందు ఇప్పటి వరకు ఏదో పొత్తుని చాలా పదిలంగా ముందుకు లాక్కెళ్తున్నారు, కానీ భవిష్యత్తులో ఈ గ్యాప్ ఇంకా పెరిగితే పొత్తుకు ప్రమాదమే అనేవాళ్ళు కూడా లేకపోలేదు.